నీకల వరకు తాగిన ఓ వ్యక్తి రైల్వే పట్టాల మధ్యలో నిద్రపోయాడు అదే ట్రాక్ లో రైలు వెళ్లినా చలించలేదు అతని గమనించిన లోకో పైలట్ పోలీసులకు సమాచారం అందించగా వారు వచ్చి చూసే సమయానికి అతను ఇంకా నిద్రిస్తూనే ఉండడంతో గాయాలు కాకపోవడంతో పోలీసులు షాక్ అయ్యారు ఈ ఘటన యూపీలోని బిగ్జోర్ లో జరిగింది ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అతనికి భూమి మీద నీకలు ఇంకా ఉన్నాయని నిడిజన్లు కామెంట్లు చేస్తున్నారు से नहीं पैदल लाया था मेरे को पैदल लाया था और वो बोला चल तेरे को काम पे लगा देता हूँ तो यहाँ क्यों पड़ा है खड़ा हो जल्दी तो ट्रेन आ गई तू ट्रेन से बच कैसे गया भाई कैसे बच गया नशे में है भाई पकड़ो उसका हा देखी भाई